ఏం వంట చేస్తున్నారు? ఏం వంట ఇది? ఎవరు ఉండేది వంట? వంట ఏంటి? ఏం చేస్తారు వంట? ఎవరు చేస్తారు?
రాములమ్మ.
అన్నం ఉండదు.
ఇది పొద్దున్న అయిపోతుందా? ఇప్పుడు
పిల్లలు వస్తారు కదా. పిల్లలంటే ఒక లాస్ట్ మనిషి ఉంది పిల్లల కంటే. మీరే సైజు కూడా వస్తున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, మీరు చూడండి.
తీసుకోయొద్దా మీరు కోసేటప్పుడు?
ఏంటమ్మా ఖరాబ్ అయింది. ఏమ్మా మంచిదా చెప్పమ్మా ఒకసారి మీరే చెప్పండి. పుచ్చిపోయింది అమ్మ, కనబడుతుంది కదా. పుచ్చిందా మంచిదమ్మా, మీరే చెప్పండి. పుచ్చిందే కదా. ఈ రోజు ఏంటో చదివిరా, నేను చెప్తాను చదివిరా. ఈరోజు ఏముందో చదివిరా. ఉదయం ఏమి ఇస్తారు?
Rice pongal with pongal
rice pongal.
ఇప్పుడు చట్నీ.
ఏం చదివినావు? బోర్డులో ఏం చూసినావు? ఉదయం ఏముంది బోర్డులో?
ఉదయం సార్ బూస్ట్ సార్.
బూస్ట్ ఇచ్చిండ్రా?
తర్వాత బెండకాయ కర్రీ
తర్వాత ఏం బెండకాయ కర్రీ అంటే ఉదయం బెండకాయ కర్రీ, ఉదయం బాగా ఇవ్వలేదా?
బనానా ఇచ్చిండా?
లేదా బాగా ఉంటుందా?
బాగాలేదు.
ఎప్పుడైతే బాగాలేదో మరి హెచ్ఎం చెప్పారా? చెప్పినా ఏమంటుండు?
అబద్ధం.
కాదు, మా పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు నువ్వు ఏంటి వాళ్ళ కూర్చోబెట్టి మాట్లాడి ఎక్కడ తేడా ఉంది ఏంటి ఇవన్నీ మాట్లాడాలి కదా.
అసలు వాళ్ళు ఎప్పుడు భోజనం గురించి నాకు కంప్లైంట్ ఇవ్వలేదు మేడం. నేను భోజనం గురించి అడిగి ఇవి ఇచ్చినప్పుడు నేను టీసీ ఇస్తా అని ఎవరికి చెప్పలేదు మేడం. టీసీ ఇస్తా అని ఎవరికి చెప్పానంటే ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఫ్రీక్వెంట్లీ ఊరికే పారిపోతున్నారు మేడం. పారిపోతుంటే
మీ ఎక్స్ప్లెనేషన్ అవసరం లే, ఆన్ రికార్డ్ మా దగ్గర ఉంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? కంప్లీట్ రిపోర్ట్ ఉంది, మీరు మాట్లాడదు.
వాళ్ళకి
కంప్లీట్ రిపోర్ట్ ఉంది మీది నా దగ్గర, ఎక్కువ మాట్లాడదు మీరు. పిల్లలు మీరు చెప్పండి.
బూస్ట్ అస్సలు తాగలేదా మీరు ఎప్పుడు?
నాతో కూడా పొద్దున చెప్పింది మేడం. నేను ఫోన్లో అడిగిన, 8:30కి నాకు ఫోన్ వచ్చింది ఇక్కడికి వెళ్ళి. నేను ఫోన్ చేసి అడిగిన, అమ్మ ఇప్పటి వరకు మీరు ఇవ్వలేదంటే ఏందమ్మా అర్జెంట్ ఇవ్వండి అని సీరియస్ అయినా మేడం. లేదు సార్ నేను రాగిమాల్ట్ ఇచ్చినా సార్ అని చెప్పింది నాతోటి.
రాగి మాల్ట్ ఇచ్చారా?
మళ్ళీ 9:30 వరకు టిఫిన్ పెట్టినా మేడం.
ఏమి ఏమి ఏం మాట్లాడతాను?
అప్పుడు కూడా సీరియస్ అయ్యా చెప్పిన నేను, సీరియస్ చెప్పిన మామూలుగా.
జస్ట్ వెయిట్. మీ సొల్లు కబుర్లు ఏం అవసరం
నిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది సార్ మన దగ్గర.
అవసరం లేదు, ఏముండదు ఆడ మీ బూత్ కబుర్లు ఏముండదు.
దానికి దీనికి ఏం సంబంధం అమ్మ?
దానికి కొద్దిగా రైట్ నెక్స్ట్ ఆప్షన్ చేసి
అయితే కట్టెలు కూడా లేవు మేడం, ఆ సమయంలో కట్టెలు కూడా లేవు మేడం. దానివల్ల లేట్ అయిపోయిందని రాములమ్మ చేయలేదు.
తెచ్చుకోవాలమ్మా, నీ బాధ్యత.
పిల్లల ఫీడ్బ్యాక్ అయితే ఇది బ్యాడ్గా ఉంది. అది ఒకసారి మనం మీరు డైరెక్ట్
నువ్వు డిప్యూటీ వార్డు పెట్టుకోలేదా?
డిప్యూటీ వార్డెన్ అసలు ఎవరు ఉండమని అంటున్నారు మేడం.
మరి ఒకరు డిప్యూటీ
స్టాఫ్ మెంబర్స్ లేరా? ఎందుకు మీరు వార్డెన్ వద్దనుకుంటున్నారు? ఎవరు?
నా ప్రాబ్లం మేడం, మా మేడంకి యాక్సిడెంట్ నడవలేకపోతుంది. అట్లాగే మా అత్తగారికి యాక్సిడెంట్
మేడం
హాస్పిటల్ చూసుకోలేదు.
ఒక్కటే, హాస్పిటల్స్ లో పర్సనల్స్ మీరు ఏమొద్దు.
ఓకే,
ఎఫెక్టెడ్ వీరి మీద బటన్ పెట్టండి. రెండు చక్రాలు చేయాలంటే ఆమె ఇబ్బంది. ఇమీడియట్ గా మీరు వాళ్ళలో ఎవరికి ఇచ్చినా వాళ్ళు చేసేయాలి.
మీరు చేసేయండి.
ఏమి మీరేం చేస్తున్నట్టు? రెగ్యులర్ పిల్లలతో ఉపయోగం ఉండేది. మీరు ఏం చేస్తున్నట్టు? ఏమేమి ఇస్తున్నట్టు? స్టాక్ లిస్ట్ మాత్రం అందంగా రాస్తాం, గుండ్రంగా రాస్తాం అనుకుంటున్నారా? ఈరోజు కంపల్సరీ రాస్తారు. మీరు ఇవ్వలేదు కానీ ఇచ్చినట్టు మాత్రం రాస్తారు. అక్కడ చేస్తా స్టాక్ లిస్ట్ వచ్చేందుకు ఒంటి గంట ఇక్కడ ఉంటాను నేను.
అసలే ఇవ్వట్లేదు, మొత్తానికి ఇవ్వట్లేదా?
మొత్తాన్ని రికార్డు చూసి వెళ్తాను నేను.
ఎందుకమ్మా వేరే దగ్గర స్టాక్ సప్లై అవుతుంది, మీకెందుకు అవ్వదు?
స్టాక్ సప్లై అవుతుంది సార్ మన దగ్గర, మేడం. మన దగ్గర కూడా
మరి బూస్ట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఆల్టర్నేట్ డేస్ ఉన్నాయి కదా.
బూస్ట్ ఇస్తున్నాను మేడం. ఈ రోజు రాగి మాల్ట్ ఇచ్చాను.
అరే వర్కర్స్ మీరంతా
ఏ వర్కర్స్ ఎవరమ్మా సూపర్వైజింగ్ చేస్తున్నారు? కూరగాయలు కోసేటప్పుడు ఎట్లుంటే మీరు చూడరా? ఏం చూస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? ఏం చూసి రెడీనా?
ఎవరు కోసింది కూరగాయలు?
టమాటా ఎట్లున్నాయి చూసిండ్రా? కుళ్ళిపోయినవి ఉన్నాయా?
మరి ఎందుకమ్మా మీ ఇంట్లో మాత్రం అట్లా కోసుకుంటారా?
అంటే మేము ఇప్పుడు చూసాం కాబట్టి, చూసినా కాబట్టి తెలిసింది. ఆ టమాటా అనేది లోపలికి వెళ్ళి చూసినా మొత్తం కుళ్ళిపోయి ఆ బూజు పడి అట్టనే ఉన్నది. కనీసం దాన్ని పాడైంది కనీసం తీద్దామని మీకు ఉండదమ్మా? సీనియర్ వర్కర్ మీకు తెలీదా? ఏం చేస్తున్నారు? ఏం చూసినా ఎట్లుంది టమాటా? ఎట్లుంది? కుళ్ళిపోయి స్మెల్ వచ్చి ఆ ఈగలు మొత్తం లోపల లాగుతాను.
మమ్మీ నీట్గా చేసుకుంటామంటే ఇవ్వరా? నువ్వు ఏదో సర్ది చెప్పడం కాదు.
చేస్తున్నా మేడం, చేస్తున్నా.
ఒక్కసారి చూసిన, ఓపెన్ చేసింది చూసిన ఎట్లుంది? మాటలు కాదు, లోపలికి వెళ్ళి చూసిన నేను చూసిన. దోసకాయ ఎట్లుంది, టమాటా ఎట్లుంది, అట్లనే మీకు అరటిపండు ఎట్లుంది ఒకసారి చెక్ చేసుకున్నాం.
ఇప్పుడు కూరగాయలు వీళ్ళిద్దరు కోసారు మేడం.
నేను వచ్చిన అట్లా ఓకే. ఆహా, చూస్తున్నట్టు ఏం చూస్తున్నట్టు?
కూరగాయలు పరిశుభ్రం.